ఇటు జమ్ముకాశ్మీర్లో ఓట్ల లెక్కింపుకు మూడంచెల భద్రత కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై కౌంటింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. జమ్ముకాశ్మీర్లో పదేళ్ల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఇవి. తొంభై అసెంబ్లీ స్థానాలకు మూడు విడతల్లో పోలింగ్ జరిగింది. తొంభై అసెంబ్లీ స్థానాలకు ఏకంగా ఎనిమిది వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. జమ్ముకాశ్మీర్లో ప్రభుత్వం అవసరమై అంటే ప్రభుత్వ ఏర్పాటు అవసరానికి సంబంధించిన సీట్లయితే మాత్రం నలభై ఎనిమిది. కలిసి పోటీ చేసిన కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ విజయం కొడుతుందా చూడాలి. జమ్ముకాశ్మీర్లో హంగ్ ఏర్పడే అవకాశం ఉందంటూ ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు ఎలా ఉంటుందన్న ఉత్కంఠ కనిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్కు సంబంధించి కూడా డీటెయిల్స్ మనం చూస్తున్నాం. తొమ్మిది గంటల కల్లా తొలి రౌండ్ ఫలితాలు వెలువడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. సరిగ్గా ఎనిమిది గంటలకు కౌంటింగ్ మొదలు పెడతారు. ఈ తొమ్మిది గంటల కల్లా మొదటి రౌండ్ పూర్తి
మూడంటే మూడు ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా ఇరవై రెండు లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
అవగానే ఎవరు ముందంజలో ఉంటారనేది మనకు తెలుస్తుంది. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం హంగ్ ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నేషనల్ అండ్ కాంగ్రెస్ కూటమి గెలుస్తుందా లేకపోతే హంగ్ వచ్చే అవకాశం ఉంటుందా చూడాల్సిందే. జమ్మూ కాశ్మీర్ కౌంటింగ్ కి సంబంధించి మనం చూస్తున్నాం. TV nine స్క్రీన్ పై కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటాం. ఎనిమిది గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల కల్లా తొలి రౌండ్ పూర్తవుతుంది. తొలి రౌండ్ లో ఎవరు ముందంజలో ఉంటారనేది తెలుస్తుంది.